రాధే కృష్ణ. రాధాకృష్ణులు ప్రేమకు స్వరూపాలు. ముఖ్యంగా రాధాదేవి ప్రేమకు ప్రతిరూపం. ఆగ్రా నుండి అరవై కిలోమీటర్లు మరియు ఢిల్లీ నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక శక్తివంతమైన చిన్న పట్టణము మధుర. ఇది భారతదేశంలోని అగ్రగణ్య తీర్థయాత్ర దేశాలలో ఒకటి. ఒకదాని తర్వాత ఒకటి తక్కువ దూరంలో ఉన్న అనేక దేవాలయాల సమూహంతో శ్రీకృష్ణుని జన్మస్థలంగా ప్రతి సంవత్సరము ఈ పవిత్ర భూమిని సందర్శించే యాత్రికుల సమూహంలో మధుర బలమైన ఉనికిని కలిగి ఉంది. మధురను సాధారణంగా బృందావనం, గోవర్ధన మరియు గోకుల్ యొక్క ప్రక్కనే ఉన్న గ్రామాలతో కలిపి బ్రజ్ భూమి అని పిలుస్తారు. బర్సానా మధుర నుండి తరచుగా బస్సు సర్వీసులతో ప్రసిద్ధి చెందిన తీర్థయాత్ర క్షేత్రం. బర్సానా రాధ జన్మస్థలం అని పురాణాలు సూచిస్తున్నాయి. హిందువుల పవిత్ర ప్రార్థనా స్థలం అయిన శ్రీ రాధారాణి ఆలయము ఉత్తరప్రదేశ్లో ఉంది. ఈ మందిరము హిందూ దేవత రాధకు అంకితం చేయబడింది. రాధాకృష్ణుడికి మరొక పేరు శ్రీ లాడ్లీ లాల్, అనగా ప్రియమైన కుమార్తె మరియు కొడుకు అని అర్థం. ఈ ఆలయంలోని ప్రధాన దేవతలుగా రాధాకృష్ణులు ఉన్నారు. ఈ ఆలయాన్ని శ్రీజీ ఆలయమని, శ్రీ లాడ్లీ లాల్ ఆలయమని కూడా పిలుస్తారు. ఈ ఆలయము భానుగర్ కొండలపై ఉంది. ఈ కొండలు దాదాపుగా ఎనిమిది వందల ఇరవై అడుగుల ఎత్తులో ఉన్నాయి. రాధారాణి ఆలయము ప్రపంచం నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో భక్తులను మరియు పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇక్కడ జరుపుకునే ప్రధాన పండుగలు రాధాష్టమి మరియు లాట్మార్ హోలీ. ఈ పండుగల సమయంలో ఈ ప్రదేశము పర్యాటకులతో నిండి ఉంటుంది. రాధారాణి ఆలయము ఐదు వేల సంవత్సరాల పురాతనమైనదని పురాణాలు చెబుతూ ఉన్నాయి. శ్రీకృష్ణుడి మునిమనువడు వజ్రనాభుడు దీనిని నిర్మించే ముందు ఆలయము శిథిలావస్థలో ఉంది. నారాయణ్ భట్ చైతన్య మహాప్రభు శిష్యుడు పదహారు వందల డెబ్బై ఐదు ఏడీలో రాజా వీర్ సింగ్ ఈ ఆలయాన్ని నిర్మించాడు. తర్వాత నారాయణ్ భట్ అక్బర్ గవర్నర్లలో ఒకరైనటువంటి రాజా తోడర్మాల్ సహాయంతో ప్రస్తుత ఆలయ భవనాన్ని నిర్మించాడు. ఆసక్తికరంగా ఈ ఆలయము ప్రసిద్ధ పురాణాలతో కూడా ముడిపడి ఉంది. ఆలయ చరిత్ర విషయానికి వస్తే శ్రీకృష్ణుడి యొక్క తండ్రి నందుడు మరియు రాధ తండ్రి వృషభాను మంచి స్నేహితులు. నందుడు గోకులానికి అధిపతిగా, వృషభాను రావల్కు అధిపతిగా ఉండేవాడు. అయితే మధురరాజు కంసుడు దుర్వినియోగాలతో విసిగిపోయి వారిద్దరూ మరియు వారి ప్రజలు నందగావ్ మరియు బార్సానాకు మకా మార్చారు. నందుడు నందీశ్వర కొండను తన శాశ్వత నివాసంగా ఎంచుకున్నాడు. వృషభానుడు భానుఘర్ కొండను ఎంచుకున్నాడు. అది తరువాత రాధ నివాసంగా మారింది. బర్సానా మరియు నందగావ్ జంట నగరాల్లో నందీశ్వర్ మరియు భానుగర్ కొండల శిఖరాలపై రాధా మరియు కృష్ణులకు అంకితం చేయబడిన మధ్యయుగ ఆలయాలు ఉన్నాయి. ప్రజలు నందగావ్ ఆలయాన్ని నందభవన్ అని పిలుస్తారు. బర్సానా ఆలయాన్ని రాధారాణి ఆలయమని మరియు శ్రీజీ ఆలయమని కూడా పిలుస్తారు. శ్రీజీ ఆలయము ఆలయం యొక్క తోరణాలు, స్తంభాలు మరియు ఎర్ర ఇసుకరాయితో మొఘల్ కాలం నాటి నిర్మాణ వైభవాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ అందమైన ఆలయము ఆ సమయంలో ప్రముఖమైన నిర్మాణ శైలిని కలిగి ఉంది. ఈ ఆలయము ఒక గొప్ప రాజభవన శైలిని కలిగి ఉంది. విస్తృతమైన చేతి శిల్పాలు, అద్భుతమైన తోరణాలు, గోపురాలు మరియు దాని లోపల గోడలు మరియు పైకప్పులపై అందమైన కుడ్య చిత్రాలు ఉన్నాయి. ఆలయంలో ఉపయోగించిన రాళ్లలో ఎరుపు మరియు తెలుపు రాళ్ళు ఉన్నాయి. అవి రాధాకృష్ణుల ప్రేమను సూచిస్తాయి. నేల నుండి ప్రధాన ఆలయానికి దాదాపుగా రెండు వందల మెట్లు వెళ్తాయి. ఈ మందిరానికి దారితీసే మెట్ల పాదాల వద్ద ఉన్న వృషభాను మహారాజ్ రాజభవనంలో వృషభాను మహారాజ్, కీర్తిద, శ్రీధామ మరియు శ్రీ రాధికా విగ్రహాలు ఉన్నాయి. ఆనందంగా ఈ ప్రదేశానికి సమీపంలో బ్రహ్మ ఆలయం ఉంది. సమీపంలోని అష్టసఖి ఆలయం కూడా ఉంది. ఇక్కడ ప్రజలు రాధ మరియు ఆమె ప్రధాన సఖులను అనగా స్నేహితులను పూజిస్తారు. ఈ ఆలయము ఒక కొండ పైభాగంలో ఉంది. ఇక్కడ మీరు దాని ప్రాంగణం నుండి మొత్తం బార్సానా దృశ్యాన్ని కూడా ఆస్వాదించవచ్చు. శ్రీ రాధారాణి ఆలయము ఉత్తరప్రదేశ్లోని బార్సానాలోని రాధాబగ్ మార్గం వద్ద ఉంటుంది. ఇది కృష్ణ భక్తులకు ఒక ముఖ్యమైనటువంటి పవిత్ర స్థలం. ఇక్కడ అనేక పవిత్ర ఉత్సవాలను నిర్వహిస్తారు. రాధాష్టమి జూలై ఆగస్టులలో రాధారాణి పుట్టినరోజును సూచిస్తుంది మరియు దేశవ్యాప్తంగా వేలాది మంది భక్తులు బృందావనానికి తరలివస్తారు. ఫిబ్రవరి మార్చిలో బార్సానాలోని ప్రసిద్ధ లాట్మార్ హోలీ శ్రీ రాధారాణి మరియు ఆమె స్నేహితులకు శ్రీకృష్ణుడి మధ్య ఉన్న ప్రేమ మరియు అల్లరి యొక్క ప్రత్యేకమైన బంధానికి మనోహరమైన ప్రాతినిధ్యంగా పనిచేస్తుంది. ఈ రోజున ప్రజలు బ్రజ్ హోలీ పాటలు పాడతారు మరియు మహిళలు పురుషులను కర్రలు లేదా లాఠీలతో కొడుతూ హోలీ పండుగను అసాధారణమైన కానీ రుచికరమైన రీతిలో జరుపుకుంటారు. రాధాష్టమి మరియు కృష్ణ జన్మాష్టమి వరుసగా రాధ మరియు కృష్ణుడి పుట్టినరోజులు. భక్తులు ఈ రోజులలో ప్రతిరోజు కూడా ఆలయాన్ని పూలు, బెలూన్లు మరియు లైట్లతో అలంకరిస్తారు. వారు దేవతలను కొత్త గౌన్లు మరియు ఆభరణాల సెట్లలో అలంకరిస్తారు. అలంకారాలలో రాధాకృష్ణులు అత్యద్భుతంగా కనిపిస్తారు. హారతి తర్వాత రాధాకృష్ణుడికి చప్పన్ భోగ్ అని కూడా పిలువబడే యాభై ఆరు రకాల ఆహారాన్ని సమర్పించారు.
తర్వాత వారు వాటిని ప్రసాదంగా భక్తులకు పంపిణీ చేస్తారు. బర్సానా హోలీ వేడుకలు రాధారాణి ఆలయ ప్రాంగణంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొనడానికి ప్రయత్నిస్తారు. రాధాకృష్ణుల ప్రేమకు ప్రతిరూపంగా నిలిచే ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోండి. ఆ రాధాకృష్ణుల యొక్క ఆశీస్సులను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.